అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను ఇంట్లోనే పిజ్జా అయితే కనుక చేశానండి. పిల్లలు అయితే కనుక గోల గోల, మమ్మీ బయట నుండి మేము పిజ్జా తెప్పించుకుంటాం మమ్మీ అని చెప్తున్నారు. అయితే కనుక బయట నుండి తెప్పించుకోవడం ఎందుకు అమ్మ, నేను ఉన్నాను కదా, నేను చేసి పెడతాను కదా మీకు పిజ్జా అనేసి అన్నాను. ఇంట్లో చేసినంత పిజ్జా టేస్ట్ మరి బయటది కూడా ఉండదండి. అంత టేస్టీ, అంత స్మూతీ, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సూపర్ డూపర్గా వచ్చింది. ఇక్కడైతే ఇంకా నేను పిజ్జా చేసి రెడీగా చేసి పెట్టానండి. ఇప్పుడైతే ఇంకా చిన్న పీస్ అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే ఇంకా చూస్తున్నాను ఎలాగుందో ఏటో అనేసి. సూపర్ డూపర్గా టేస్ట్ అయితే ఇంకా అదిరిందండి, మామూలుగా లేదు. ఇంకా తీగలు తీగల్లాగా మనకు వచ్చేస్తుంది. అంటే ఇంకా నేను మాటల్లో అసలు చెప్పలేకపోతున్నాను. చీజ్ అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. చీజ్ నిండుగా వేసాను, చాలా బాగా వచ్చింది అనమాట. ఇక్కడైతే ఇంకా నేను సరిపోయినట్టుగా పిజ్జా బేస్కి సరిపోయినట్టుగా పిండి అయితే తీసుకున్నానండి. ముందుగా ఇక్కడ పాలు అయితే ఇంకా గోరువెచ్చగా చేసి దాంట్లో నేను ఈస్ట్ అనేది వేసానండి. వన్ స్పూన్ ఈస్ట్ వేసి ప్లేట్ మూసి పెట్టానండి. గోరువెచ్చగా ఉండాల పాలు, అది అబ్జర్వ్ అవ్వాలన్నమాట. అది అబ్జర్వ్ అవుతేనే మనకు బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండిని మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి వచ్చేసి మనం జల్లించుకున్నామండి. జల్లించుకున్న తర్వాత దాంట్లో నేను బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు, తర్వాత వచ్చేసి నేను కొద్దిగా సాల్ట్ వేసాను అందులోనే. అమ్మ ఇక్కడ వచ్చేసి నేను ఈస్టులో మా ఇక్కడ ఈస్ట్ పాలు పెట్టాను కదా, అందులో మాత్రం కొద్దిగా షుగర్ అనేది యాడ్ చేశానండి. తర్వాత అమూల్ బటర్ కూడా ఇందులో నేను కొద్దిగా వేసి కొద్దిగా బాగా కరగబెడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగ కరిగిన దాంట్లో అయితే ఇంకా బాగుంటుంది, వేడిగా ఉంది కదా అనేసి వదిలేసాను. ఇంకా కొద్దిసేపు మనం మూసి పెట్టినాం కదండి, అందుకనేసి మనకు ఈస్ట్ అనేది బాగా పొంగింది. అలా పొంగితే కనుక మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకనేసి నాకు ఇక్కడ ఒకసారి కలిపేస్తున్నాను అనమాట. అమూల్ బటర్ అనేది ఇంకా కొద్దిగా అలాగే ఉందనేసి కొద్దిగా స్పూన్తో బాగా కలిపేసి నేను ఇదే పిండిలో వేసేసి కలిపేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా వేసి నేను శుభ్రంగా పిండి అయితే ఇంకా బాగా కలిపేస్తున్నాను. స్పూన్తో ముందుగా మనం ఇలా కలిపేసుకుంటే మనకు ఎంత వాటర్ పడుతుంది తర్వాత చూద్దాము అనేసి నేను స్పూన్తో అయితే ఇంకా మొత్తానికి అయితే ఇంకా పాలు వేసి ఈస్ట్ పాలు వేసేసి శుభ్రంగా అయితే కలిపేస్తున్నాను. ఈస్ట్ అయితే ఇంకా చాలా బాగుండాల. ఈస్ట్ మనకు పొంగుతేనే మనకు ఇక్కడ బేస్ అనేది కూడా చాలా చక్కగా వస్తుంది అనమాట. అందుకనేసి నేను ఈస్ట్ చాలా మంచి ఈస్ట్ తెచ్చుకున్నానండి. ఆ ఈస్ట్ అయితే చాలా బాగా పొంగుతుంది. అయితే కనుక మనం ఈస్ట్ వేసిన తర్వాత వెంటనే వేయకుండా ఈస్ట్ వేసిన తర్వాత ఒక పదిహేను నుండి పావు గంట వరకు మనం వదిలేస్తే కనుక మనకు బాగా పొంగుతుందన్నమాట ఈస్ట్ పాలుల్లో. ఆ తర్వాతనే పిండిలేసి నేను ఇలాగా కలుపుతున్నాను. ఇప్పుడు సరిపడినట్టుగా వాటర్ కొద్ది కొద్దిగా తీసుకొని కలిపేస్తున్నాను పిండిలో. చూస్తున్నారు కదా, ఈ మాత్రం నేను కలిపేసిన తర్వాత చివర్లో నేను కొద్దిగా వన్ స్పూన్ అయితే కనుక నే మామూలుగా అయితే కనుక ఆయిల్ వేసేసి బాగా స్మూత్గా చేసేసి ఒక్క మామూలుగా కవర్ చేసేస్తున్నానండి. కవర్ చేసేసి వదిలేస్తున్నాను. ఆ తర్వాత నేను మళ్ళీ ఇక్కడ నేను ఎప్పుడు వచ్చానంటే ఇంకా మినిమం అంటే ఇంకా వన్ అవర్ వదిలేసానండి. వన్ అవర్ వదిలేస్తే కనుక పిండి అనేది మనకు చాలా బాగా పొంగుతుంది. చూస్తున్నారా, నేను కర్చీప్ వేసేసి అప్పటికి ఇప్పటికి పొంగి పిండి చూస్తున్నారా, జాలి జాలీగా ఉండేసి బాగా పొంగిందండి పిండి అయితే కనుక. చూస్తున్నారు కదా, అలా పొంగాలి. అలా పొంగిందనుకోండి మనకు బేస్ చేసేటప్పుడు స్మూతీగా చాలా చక్కగా వస్తుంది అనమాట. పిజ్జా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కనుక ఇదే పిండిని తీసుకొని నేను పీట మీద వేసేసి బాగా ఒకసారి స్మూతీగా చేసేస్తున్నాను. అంటే మరీ ఎక్కువగా రుద్ది రుద్ది చేయడం లేదు, పై పైన అలాగ అనేస్తున్నానండి. ఇప్పుడైతే కనుక మనము ఇది పిండి అంతా రౌండ్ అప్ చేసేసి ఒక చపాతి ముద్దలాగా అయితే కనుక తిక్కేస్తున్నాను. ఇప్పుడు తిక్కడం అయితే మొదలు పెడుతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పీట పైన కొద్దిగా పొడిపిండి వేసాను. ఆ పొడిపిండి వేసిన తర్వాత ఈ బేస్ ఈ బేస్ రోటీ తీసుకొని నేను చక్కగా రోటీలాగా మనము తిక్కాలన్నమాట. అంటే మరీ నొక్కి నొక్కి కాదండి, లైట్ లైట్గా పై పైన జస్ట్ అలాగ తిక్కేస్తే అయిపోయింది. మనకు పిజ్జా మనకు బేస్ అనేది ఏమాత్రం ఉండాలనో చూసుకొని మనం ఆ మాత్రంగా చెయ్యాల. మరీ ఎక్కువగా ఎక్కువగా లావుగా లేకుండా మరి పల్చగా లేకుండా మనము చూసుకొని కొద్దిగా పిజ్జా బేస్ ఏ మాదిరిగా ఉంటుందో ఆ మాదిరిగానే మనం ఇక్కడ రెడీ చేస్తున్నాము. ఈ అంచు అనేది నేను ఎందుకు ఎత్తుగా చేస్తున్నానంటే కనుక మనము చీజ్ వేసినప్పుడు ఆ చీజ్ అనేది సైడ్కి అవ్వకుండా ఆ అంచుల పైననే నిలబడిపోవాలి. అందుకనేసి నేను ఏం చేశానంటే కనుక కొద్దిగా అంచు అనేది ఎత్తు పెట్టాను అనమాట. ఆ తర్వాత ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ పైన నేను వేసిన వెంటనే మనకు మనం అక్కడ పించ్ చేయాల. ఫోక్ తీసుకొని పించ్ చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఇంకా మనకు బేస్ అనేది పొంగకుండా లెవెల్గా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను మళ్ళీ పించ్ చేస్తున్నాను ఇక్కడ ఫోక్ తీసుకొని. అంత ప్లే అంత మొత్తము మనము పిజ్జా నిండగా అంటే కనుక మనం చేసిన బేస్ నిండగా అలాగా హోల్స్ పెట్టేసి వదిలేసాము. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక మందంగా ఉన్న ప్లేట్ తీసేసుకొని ఇక్కడైతే కనుక నేను బటర్ని అయితే కనుక అప్లై చేస్తున్నానండి. బటర్ అప్లై చేసిన తర్వాత ఇది మామూలుగా లైట్గా నేను కాల్చి తీసేసాను. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్లేట్ మీద పెట్టేసానండి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా మనము పిజ్జా బేస్ అయితే కనుక రెడీ చేసాము. ఆ తర్వాత ఇక్కడ టమోటా సాస్ అయితే కనుక కొద్దిగా వేసి నేను బాగా అప్లై చేస్తున్నానండి. ఒక స్పూన్ ద్వారా నేను బాగా నిండుగా అప్లై అయితే కనుక చేయాలి. అప్పుడైతే కనుక మనకు బేస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా రుచి అనేది చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ద్వారా టమోటా సాస్ వేసి నేను ఆ టమోటా సాస్ని బాగా ఎలడుపుగా చేసేసాను బేస్ నిండుగా. ఆ తర్వాత ఇక్కడ మన దగ్గర అందుబాటులో ఏమేమి ఉన్నాయో అవే నేను తీసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా నా దగ్గర అయితే టమోటాస్, ఆనియన్ ఉన్నాయి. ఆ రెండే ఉన్నాయి కదా నా దగ్గర, అందుకనేసి టమోటా ఆనియన్ తీసుకున్నాను. ఆ తర్వాత అలంకారం చేసేసాను, మొత్తానికి పిజ్జాకి డెకరేషన్ చేశాను. తర్వాత ఇక్కడ ఏం చేశానంటే కనుక నేను చీజ్ వేసానండి. చాలా నిండుగా చీజ్ వేసాను. ఇలా నిండుగా చీజ్ వేస్తే ఇంకా ఏమవుతుందంటే శుభ్రంగా అస్సలు ఇంకా మనము బయట కొన్న దానికన్నా రెట్టింపు బాగుంటుందండి. చూస్తున్నారు కదా. తర్వాత నేను ఏం చేశానంటే పైన ఉల్లిపాయ అంటే కనుక గ్రీన్ పీసెస్ వేసాను కదా. గ్రీన్ పీసెస్ ఏమనుకుంటున్నారు మీరు, ఆనియన్కి మనకు వస్తున్నాయి కదా, పాతగున్న ఆనియన్ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మొలకలు వచ్చేస్తాయి, గ్రీన్ మొలకలు.
చూస్తున్నారు కదా, నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఎలాగుంది ఏంటి మీకు డౌట్ ఉంది, నాకు డౌట్ ఉంది. అయితే ఇంకా డౌట్ ఎందుకు క్లీన్ చేసేసుకుందాం వచ్చేయండి. బాబోయ్ సూపర్ డూపర్గా పిజ్జా అయితే ఇంకా మనకి ఇక్కడ రెడీ అయిపోయి ఉందండి. చూద్దాం అయితే ఇంకా చాలా చక్కగా వచ్చింది చూసారా. ఓవెన్ లేకపోయినా కానీ సరే మనము కొద్దిపాటి ఇసుక తీసుకొని ఎలడిపోయిన గిన్నెలో కింద అడుగున ఇసుక వేసేసి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత మందంగా ఉన్న పాత్ర పైన నేను ఆ ప్లేట్ పైన నేను ఈ పిజ్జా బేస్ని అయితే పెట్టేసానండి. బాగా కుక్ అయిపోయింది మనకు పిజ్జా అయితే చాలా రెడీగా చాలా చక్కగా వచ్చేసింది. అయితే కనుక దీనికి కొద్దిగా డెకరేషన్ అయితే చేసేద్దాము. ఒక వైట్ అండ్ వైట్ ప్లేట్ తీసుకున్నానండి, దానిపైన పిజ్జా అయితే ఇంకా పెట్టేసానండి. చాలా చక్కగా కుక్ అయిపోయింది మనకు. ఎక్కడైనా టమోటా అయినా ఆనియన్ అయినా కానీ సరే చాలా చక్కగా కుక్ అయిపోయినాయి. మనకు చీజ్ కూడా అసలు కనపడడం లేదు, బాగా కుక్ అయిపోయింది అది కూడా. ఇక్కడైతే ఇంకా నేను అలా అంటే డెకరేషన్ కోసం కొద్దిగా టమోటా సాస్ అయితే ఇంకా పైన కొద్దిగా గ్రానిష్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా అయితే ఇంకా పిజ్జా పైన టమోటా సాస్ చీజ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. టమోటా సాస్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. సారీ, టమోటా సాస్ అనేది వేసిన తర్వాత నేను ఇక్కడ ఏం చేశానంటే ఇంకా మళ్ళీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంది కదా మన దగ్గర, రెడ్ చిల్లీ పౌడర్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇదంతా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్న మసాలాలు అండి. పైనుండి అయితే ఇంకా నేను రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఇంకా చిన్న చిన్న పీసెస్ చేసేసి దీనిపైన డెకరేషన్ అయితే చేసేసాను. మిరియాల పొడి అండి, అంటే ఇంకా పెప్పర్ పొడి, పెప్పర్ పొడి కూడా నేను ఇక్కడ పైన పైన కొద్ది కొద్దిగా లైట్ లైట్గా వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి చాలా చక్కగా మనకు చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ సోయానా మీకు మీ ప్లేట్లో అయితే చూపిస్తున్నాను, అంటే చూపడం కన్నా చూపించడం ఇంకా బెటర్ అనేసి. చాలా.